ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రస్తుతం ఒక ఉత్కంఠభరిత ఘట్టంలోకి అడుగుపెడుతున్నాయి. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి పనిచేసిన అనుభవం ఉన్న నాయకుడు, ఒక కోటి సంతకాలతో కూడిన పత్రాలను గవర్నర్ అబ్దుల్ నజీర్కు సమర్పించడానికి సిద్ధమవుతున్నారు. పది కొత్త ప్రభుత్వ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన ఈ చరిత్రాత్మక ప్రజా ఉద్యమం కేవలం ఒక పార్టీ కార్యక్రమం కాకుండా రాష్ట్ర ప్రజల ఆవేదనను అద్దం పట్టే ప్రయత్నంగా కనిపిస్తుంది. కోటి సంతకాల సేకరణ అనేది కేవలం అంకె అంకెల్లో చెప్పగలిగే విషయం అంటే ఎక్కువ కంటే ఎక్కువ. ఇది క్షేత్రస్థాయిలో పార్టీ శ్రేణులు, సామాన్య ప్రజలు ఏ మేరకు ఈ అంశంతో మమేకమయ్యారో తెలి తెలిసే ఒక కొలమానం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల గ్రామాల్లో ఈ సంతకాల సేకరణ జరిగింది. ఇది ప్రతిపక్షానికి ఒక పెద్ద ఎత్తుగడగా, తమ పార్టీ బలం ఇంకా సజీవంగా ఉందని, ప్రజా సమస్యలపై పోరాటానికి శక్తి ఉందని నిరూపించుకునే అంశం కల్పించింది అవకాశాన్ని కల్పించింది. ముఖ్యంగా వైద్య కళాశాల ప్రైవేటీకరణ వంటి సున్నితమైన అంశాన్ని ఎంచుకోవడం ద్వారా ప్ర పేద ప్రజల ఆరోగ్య భవిష్యత్తు గురించి తమకు ఒక శ్రద్ధ ఉన్న శ్రద్ధను చాటుకునే ప్రయత్నం చేశారు. రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ను ఈ పత్రాన్ని సమర్పించడం అనేది అత్యంత కీలకమైన అంశం. గవర్నర్ అంటే రాష్ట్ర రాజ్యాంగ అధిపతి. ఆయనకు ఈ పత్రాలు ఇవ్వడం ద్వారా ఈ సమస్య కేవలం రాజకీయపరమైనది కాదని, ప్రజల హక్కులకు సంబంధించిందని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ప్రతిపక్షం గట్టిగా చెప్పినట్లు చెప్పినట్లు అవుతుంది. రాజధాని తరలింపు, సంక్షేమ పథకాలు, ఇప్పుడు దే వైద్య కళాశాల ప్రైవేటీకరణ, ఏ ప్రభుత్వ నిర్ణయాలకైనా ప్రజల మద్దతు ఉందా లేదా అనేది ఈ ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా గవర్నర్కు తెలి తెలియజేస్తుందనేది ఈ అంచనా. మరోవైపు అధికార పక్షం ఓ కోటి సంతకాల ఉద్యమాన్ని రాజకీయ గిమ్మిక్కు గిమ్మిక్కుగా కొట్టిపారేసే అవకాశం ఉంది. సంతకాల సేకరణలో కొన్ని ఆరోపణలు, సవాళ్లు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. అయితే ప్రతిపక్షం ఈ సంతకాల పత్రాలను డిజి డిజిటలైజ్ చేసి తమ నిరసనను బలమైన సాక్ష్యాలతో సహా గవర్నర్కు చూపించాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. దీనిని కేవలం ఒక నివేదికగా కాకుండా ప్రజా తీర్పుగా గవర్నర్ ముందు ఉంచాలని భావిస్తున్నారు. గవర్నర్ రాజ్యాంగబద్ధంగా ఈ అంశంపై ప్రభుత్వాన్ని వివరణ అడగవచ్చు లేదా కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక పంపవచ్చు. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాలపై దీర్ఘకాలిక ప్రభావం చూపవచ్చు. ప్రతిపక్ష తమ ఉనికిని పో ఉనికిని, పోరాట పటిమ మళ్లీ నిరూపించుకోవడంతో పాటు రాబోయే ఎన్నికల వరకు ఈ అంశాన్ని ప్రధాన చర్చనీయాంశంగా మారడానికి ప్రయత్నిస్తుంది. వైద్య కళాశాల ప్రైవేటీకరణ వంటి అంశాలు ప్రజా భావోద్వేగాలతో ముడిపడి ఉంటాయి కాబట్టి ఈ ఉద్యమం ద్వారా తమకు ఓటర్ల నుంచి మరింత సానుభూతి లభిస్తుందని ప్రతిపక్షం నమ్ముతుంది. గవర్నర్ నిర్ణయం ఈ అంశంలో ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారే అవకాశం లేకపోలేదు. మొత్తానికి కోటి సంతకాలతో రాజ్భవన్ వరకు వెళ్లడం అనేది రాష్ట్ర రాజకీయాలను మళ్లీ వేడెక్కించి భవిష్యత్ కార్యాచరణకు ఒక కొత్త దిశానిర్దేశం చేసే శక్తివంతమైన చర్యగా పరిగణించవచ్చు. ఈ ప్రజా ఉద్యమం ఎంతవరకు ఫలితాన్ని ఇస్తుందో, గవర్నర్ దీనిపై ఎట్లాంటి స్పందన తెలియజేస్తారో అనే విషయంపై ఇప్పుడు అందరి దృష్టి ఉంది.